నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాంట గలేబీలు వచ్చాయండి, జత ఇరవై రూపాయలు అన్నారు. అసలు ఏంటా అని పిలిచాను. పిలిస్తే లంగాలేమో మూడు కలిపి వంద రూపాయలు అని చెప్పారు. నాకేమో సైజు సాలదు, నేను కొంచెం ఒళ్ళుగల్ల మనిషి కదండి, అందుకని సైజు సాలదనేసి గలీబీలు తీసుకుందాంలే. ఎప్పుడో ఝాన్సీ పెళ్ళి కొన్నానండి జ గలీబీలు, దగ్గర దగ్గర రెండు సంవత్సరాలన్నర పైన అయిపోతుంది. సరే కొందామనేసి పిలిస్తే అవి కొంచెం వైటు ప్యాంట్ ప్యాంట్ క్లాత్ అన్నమాట. సరేలే ఓ పది రూపాయలకి ఏమొస్తుందండి, ఒక చాక్లెట్ కూడా రావట్లేదు అనేసి ఒక వంద రూపాయలు మటుకు పది గలేబీలు తీసుకున్నాను. తర్వాత లంగాలేమో తీసుకోండి అమ్మా, నైటీల కిందకి బాగుంటాయేమో చూద్దాం అనేసి వాళ్ళకి చెప్పాను. నా సైజు అయితే కాదండి. ఇంకా పిల్లలు ఒక మూడు లంగాలు రెండు వందలు ఇటు అలా తీసుకున్నాము. ఇంకా మన ఇంటి ఎదురుగున్న నర్సు గారు కూడా తీసుకున్నారు. ఇంకా ఆవిడ ఒక మూడు నాలుగు లంగాలు, నేను ఒక మూడు లంగాలు, ఇంకా గలేబీలు అయితే తీసుకున్నామండి. ఇవాళ మన ఇంటికి సురేష్ వాళ్ళు వచ్చారు. చాలా రోజులు అయిపోతుంది కదా రావట్లేదు, పిల్లలు కొంచెం బిజీ బిజీ అయిపోయారు. ఏదో టైంలో వచ్చి నన్ను చూడకుండా అయితే వెళ్ళరు, ఏదో ఒక టైంలో వస్తారండి. చిన్న పని పెద్ద పని ఉన్నా మనకి మన పిల్లలే కదా, ఇంకా వాళ్ళే మగపిల్లలు. మీకు ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను, వాళ్ళే మనకు మగపిల్లలమ్మ, ఏదన్నా సరే చిన్న పని అన్నా పెద్ద పని అన్నా వాళ్ళే వచ్చి చేయాలనేసి. ఇంకా అలాగేనండి, ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. తల్లిదండ్రులు ఉన్నంతసేపునండి కొంచెం బాధ్యతలు అనేది తెలియదు ఎవరికన్నా, అంతే. బాధ్యతలు అంటే లావాదేవీలండి. కొంతమందికి బాధ్యత తెలీదు, పిల్లలు పట్టించుకోరు. కానీ మన సురేష్ వాళ్ళు అలా కదా పనిచేసి వాళ్ళకి తెచ్చి ఇచ్చేసేవాళ్ళు, వాళ్ళు చూసుకునేవాళ్ళు ఏది ఎంత కట్టాలి, దేనికి ఎంత కట్టాలి అనేది. నాలుగు నెలలు వ్యవధిలోనే ముందు అక్క తర్వాత బావ చనిపోవడం వల్ల పిల్లలు కొంచెం ఎవరినన్నా అడగాలన్నా లేదంటే ఎక్కడన్నా తేవాలన్నా పిల్లలకి తెలియట్లేదు అనమాట. అంటే పని చేసి తెచ్చి ఇచ్చేయడం వరకు తెలుసు, కానీ కొంచెం ఎక్కడన్నా అవసరమైతే అప్పు చేసుకోవడం మళ్ళీ ఎలాగ అన్నది తెలియట్లేదు. అవి చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. చిన్న మాటల్లో పడితే చాలండి మట్టిలోకి పోతారు వీళ్ళు. చూడండి వీళ్ళు. పినియాస్ ఎక్కడికి రా నువ్వు, ఎక్కడికి?
తల దూకమ్మా బాగా చింతల్లి, తల బాగా దూకు. పిచ్చోళ్ళ కనబడకూడదే, హీరోలా కనబడాలా?
ఈడు వేసుకుంటున్నాడు. ఈ అందగాడికి తలదువ్వాలా?
అందగాడికి తలదువ్వాలా? ఎక్కడికి ఎక్కడికి రా, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నా?
అమ్మకి చెప్పు,
ఇందా మళ్ళీ చెప్పమను.
అమ్మమ్మ అమ్మకి చెప్పు.
బాబాయ్ బాబాయ్ ఎక్కడ ముద్దులు గిద్దులు బాబాయ్ నవ్వేసుకుంటుంది అమ్మాయి.
నవ్య డబ్బులు పట్ట, డబ్బులు అని పట్ట తెచ్చి మర్చిపోకు.
పినిహాసు రోజు వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడండి. ఇంకా ఆడు వెళ్ళినప్పుడల్లా పాపం మీ క్యాండీ బాబు రోజు ఎడతాడండి, నేను వెళ్తానని. ఆవిడ పంపమంటది కానీ ఇద్దరిని కాయలేదని పంపమన్నమాట మేము.
ఎప్పుడు అప్పు చేయకుండా నా లైఫ్లో స్టార్ట్ అయిపోతుంది అనుకున్నాను. నాకు నాకు చేతి తెలియకుండానే నేను రెండు లక్షల యాభై వేలు అంతా టైం మాట ఇంకా ఎక్కువ అప్పు చేస్తాను. అది నా పరిస్థితి.
అమ్మ నాన్న ఉంటే తెలీదు,
నేను ఫస్ట్ నుంచి కూడా బాధ్యతగానే ఉన్నాను.
బాధ్యత ఉంది కరెక్టే, కానీ లావాదేవీలన్నీ నా అమ్మ నాన్న తప్ప మీకు తెలియదు కదా. ఇప్పుడు లావు బాబు స్టార్ట్ అవుతున్నాడు సంసార జీవితానికి,
మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళాం. మళ్ళీ
అడుగులు వేస్తున్నాడు అడుగులు.
ఆడవాళ్ళు
ఇప్పుడు మొదటిసారిగా స్కూల్ ఫీజు కట్టడానికి వెళ్తున్నాడు కదా, ఫస్ట్ టైమేనా?
అన్నయ్య బుక్స్ తీసుకోవాలండి.
అలాగే బాయ్, జాగ్రత్తగా బుక్స్ కొనేసి ప్రేయర్ చేసి అట్లేసేసి.
సరే బాయ్.
మాది అయిపోయింది, మీది మాది అయిపోయింది, మా టర్మ్ అయిపోయింది, ఇంకా ఇప్పుడు మీ టర్మ్. అదండి ఇప్పుడు స్టార్ట్ అయ్యారు వాళ్ళు. బరువు బాధ్యత, పిల్లలు చదివించడం నిజంగానండి చదివించడం ఎంత కష్టమో అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అది ఆ టైం మేమైతే దాటేసాము. అప్పుడు చాలా తక్కువ అండి ఫీజులు, ఇప్పుడైతే లక్షల లక్షలే కడుతున్నారు పిల్లలకి. ఎల్కేజీకి ఎనభై వేలు అంటే నాకు నిజంగా నర్సరీకి ఎనభై వేలు అంటండి, ఎల్కేజీకి లక్ష ఇరవై వేలు అంట. అలా ఉన్నాయండి ఫీజులు. అసలు నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, ఎలా చదివింతారా ఈ రోజుల్లో. మామూలుగా పొద్దున్న లేచి కూలి పని చేసుకుని, కూలి పని లాంటిదే కదండి, ఏదో కరెంటు పని అంటే కరెంటు పని అంటే రోజుకు వెయ్యి రూపాయలండి, కూలి పని లాంటిదే, కాకపోతే చెప్పుకోవడానికి అఫీషియల్ అంతే. అయితే ఇంకా నిజంగా ఏ పని అన్నా కూలి పని లాంటిదేనండి, అదేమన్నా మనకి పర్మనెంట్ జాబ్ కాదు. ఒకవేళ ఎక్కడన్నా ప్రైవేట్గా జాబ్ చేసినా ఒక గట్టిగా వస్తే ఒక ఇరవై వేలు పాతిక వేలు వచ్చినా అది కూడా ఎంత కష్టమండి, అంతంత ఫీజులు కట్టాలంటే ఈ రోజుల్లో అయితే చాలా కష్టమే అనిపిస్తుంది. మా పిల్లలు చిన్నప్పుడు చిన్న కాన్వెంట్ అనుకోండి, పెద్ద కాన్వెంట్ ఏం కాదు కానీ ఒక రెండు వందల యాభై రూపాయలు నెలకి నలుగురికి కలిపి కట్టాలంటే చాలా ఇబ్బంది అయిపోయేదండి ఆ రోజుల్లో, అది కష్టంగా ఉండేది. ఆ తర్వాత నేను ఐదు వరకు మటుకు అలా చదివించేసి తర్వాత ఏపీ రెసిడెన్షియల్లో వేస్తాను అనుకోండి స్వాతిని ఝాన్సీని. నవ్యని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తాను. దివ్యని మటుకు టెన్త్ వరకు కాన్వెంట్లోనే చదివించాను. ఏదోలా బాధపడి అప్పుడు స్పాన్సర్ కూడా ఇచ్చారులేండి సారు. అప్పట్లో మన పరిస్థితి కొంచెం టైట్గా ఉంటే ఆయన మనల్ని గమనించి స్పాన్సర్ ఇచ్చారు. దాని మూల ఇంకా దివ్యకైతే నేను టెన్త్ వరకు అక్కడ చదివించాను. ఇలాగ పిల్లలు చదువులు లాగడం అయితే ఆ టైంలో చాలా చాలా కష్టంగా ఉంది. ఈ టైంలో కూడా చాలా కష్టమండి. కానీ అందరూ చదివించుకోవాలనే చూస్తున్నారు, పిల్లల్ని తప్పనిసరిగా చదివించుకోవాలనే ఆశపడుతున్నారు. ఫీజులు చూస్తేనేమో చాలా లక్షల మీద ఉందండి. అందుకని నేను ఏం చెప్తున్నానంటే, ఒకవేళ మీరు ఏమన్నా గవర్నమెంట్ స్కూల్లో వేయలేము, మా పిల్లలు ఇంకా బాగా చదవాలి, ప్రైవేట్లో అయితేనే బాగా చదువుతారని ఆశ ఎవరికన్నా ఉంటే మటుకు తప్పనిసరిగా ఫిఫ్త్ వరకు అయితే ఏదోలాగా లాగండి కష్టపడి. తర్వాత మగపిల్లల కన్నా ఆడపిల్లల కన్నా నవోదయ ఉంది, ఏపీ రెసిడెన్షియల్ ఉంది, చాలా బాగా చెప్తారండి. అందులో చాలామందికి తెలీదు, కొంతమందికి కొంతమంది ఏమనుకుంటారంటే ఏంటి మనం ఉన్నది ఇద్దరే కదా, లేకపోతే ఉన్న పిల్ల ఒకతే ఇద్దరే ముగ్గురే, ఈ హాస్టల్లో ఎందుకు ఆ మాత్రం పెంచలేమా, అంత అన్నం పెట్టలేమా అనేసి అనుకుంటారు. కానీ నిజంగా చెప్తున్నాను, ఇంటి దగ్గర కూడా చదివించలేనంత బాగా చదివిస్తారు వాళ్ళు. ఎందుకంటే నేను మా పిల్లలిద్దరూ నేను అక్కడ జాయిన్ చేశాక చూశాను, చక్కగా స్టడీ అవర్స్ ఉంటాయి, తర్వాత వర్క్లు ఉంటాయి, పొద్దున్న మార్నింగు ఈవినింగ్ కూడా చదివిస్తారు, కావాల్సిన స్నాక్స్ పెడతారు, భోజనం పెడతారు, అన్నీ బాగుంటాయండి. కాకపోతే ఏంటంటే కొద్దిగా పిల్లలు అందరూ ఒకరికొకరు అలా కలిసిమెలిసి ఉండడంలో చిన్నది దురదల్లాగా అలాంటివి వస్తాయి. అలాంటివి కొంచెం మనం కేర్ తీసుకుంటే సరిపోద్ది. కానీ కొంతమంది అక్కడికి వెళ్తే గజ్జి వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది అని. అంటే నేను చెప్పేది ఏంటంటే కేర్ తీసుకుంటే సరిపోద్దండి. దానికి వాళ్ళు చదివించినట్టు మనం ఇంటి దగ్గర ఉండి కూలి పని చేసుకునే వాళ్ళు చదివించలేము. ఎందుకంటే పొద్దున్న అయితే ఎక్కడ పని ఉందా అని పారిపోవాలా, తర్వాత ఆడవాళ్ళన్నా మగోళ్ళన్నా ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఇళ్లల్లో పని కానీ వాటిలు కానీ, నేను హై రేంజ్లో వాళ్ళకి చెప్పట్లేదండి, బాగా లో రేంజ్ వాళ్ళకే చెప్తున్నాను ఈ విషయాలు. చాలామందికి తెలియదు అసలు హాస్టల్లో ఇంత బాగా ఉంటుందని. ఒకసారి మీరు నా మాట వచ్చేదైతే కనుక్కోండి, మీరే కనుక్కొని చూడండి, చూసి మీ పిల్లల్ని అయితే చదివించండి. అలాగా అంటే చదివించలేని పొజిషన్లో ఉన్న వాళ్ళకే చెప్తున్నాను నేను. తప్పనిసరిగా మటుకు చదివించండి. బాగా తెలివైన పిల్లలు కూడా ఉంటున్నారు, నవోదయ రాయగలరు. తర్వాత ఏపీ రెసిడెన్షియల్ అయితే లాటరీ అండి. నవోదయ అంటే ఎగ్జామ్ కానీ A P residential lottery. Navodaya exam కూడా ఇప్పుడు ప్రైవేట్ చెప్తుంటే లక్ష రూపాయలు తీసుకుంటున్నారు, అదేం తక్కువ కాదండి మళ్ళీ. అలా ఈ రోజుల్లో అలా చదివిస్తేనే మనం ఒక ఇంటికి వెళ్ళి అంట్లు తోముకొని బతికే పరిస్థితి లేకుండా పిల్లలకి కనీసం ఎక్కడికి వెళ్ళి కూర్చున్నా ఒక పదివేలు తెచ్చుకోగలదు అన్న ధీమా మనం పిల్లలకి ఇవ్వాలి. అందుకే చెప్తున్నానండి, బాగా లో క్లాస్లో వాళ్ళకే చెప్తున్నాను. ఇది ఎవరన్నా రిచ్గా చూసేవాళ్ళు అయితే మటుకు దయచేసి ఎవరేమనుకోవద్దు. ఇంకా మేమైతే ప్ర శుక్రవారం కదండి, నిన్న ప్రేయర్కి వెళ్ళాము. వెళ్ళి ఇంకా ప్రేయర్ అది చూసుకొని మా ఫ్రెండ్ అనురాధ గారి ఇంటికి వెళ్ళాలా అంటే, మా ఇంతకుముందు మా పాత వీడియోలో ఉంటుంది హోమ్ టూర్ మా ఫ్రెండ్ అని చూపించాను మీకు. వాళ్ళ నాన్నగారు చనిపోయారన్న సంగతి తెలిసింది. అయితే నాకు తెలియలేదు, తునిలోనే కానీ వెంటనే ఎవరో చెప్పలేదండి. తర్వాత అంతా అయిపోయాక చెప్పారు. చాలా బాధ అనిపించింది. కొంచెం ముఖం చూడాలా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా కొంతమందికి, లాస్ట్ సారి చూడగలము తర్వాత మనం చూడలేము అని. అది నాకు ఎక్కువ ఉంటుందండి, ఎలానా లాస్ట్ ముఖం చూడాలి అనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
మాకు వీడియో
తీస్తాం, ఎందుకు తీయం, అందరినీ తీస్తాం. ఇంకనేమి ఇలా తీయమని వాళ్ళు ఉంటే రోజు తీసేస్తాను. బాగున్నారా? బాగానుందిరా, అందరూ బాగానే. పర్వాలేదు. జ్యోతి గారిని వీడియో తీస్తుంటే మాకు కూడా తీయండి అని అడుగుతున్నారండి దారిని వెళ్ళేవాళ్ళు. అంటే ఆ వీధిలో ఉన్నాను కదండి, ఆ వీధిలో వాళ్ళు అన్నమాట. వాళ్ళు స్వాతికి ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతున్నారండి. అంటే హాస్పిటల్కి వచ్చి చూసి వెళ్ళారు ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, ఇప్పుడు ఎలా ఉందని అడుగుతున్నారు. తర్వాత వెళ్ళేటప్పుడు కొంచెం స్వీట్ పట్టుకెళ్తారు కదా, అయితే ఇంక మేము మార్కెట్లోకి వెళ్ళలేదు, పంచదార తీసుకున్నానండి. అంటే ఏదో స్వీట్ తీసుకెళ్ళాలని అంటారు కదా, నాకైతే అవన్నీ పెద్ద ఏమీ ఉండవండి కా ఇంకా అలాగా. కాకపోతే నేను ఇంకా శుక్రవారం మంగళవారం కూడా చూడను అంటాను కదా, ఇంకా శుక్రవారం ప్రేయరు చూసుకొని ఇంకా అలా వెళ్ళాను. ఆ ఇల్లే చూపిస్తున్నానండి, నేను మనుషుల్ని అయితే చూపించట్లేదు, ఎందుకంటే వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు కదా, ఇంకా బాగోదని నేను తీయలేదు. ఇంకా లోనకి వెళ్ళి కాసేపు మాట్లాడి అత్తయ్యతోటి మామయ్యతోటి, అంటే నేను అత్తయ్య మామయ్య అనే పిలిచేదాన్ని, కానీ చాలా మంచోళ్ళండి. ఆ మామయ్య అయితే ఆ మాటలే గుర్తొచ్చాయి నాకు. నిజంగా గుర్తొచ్చి కూడా ఏడుపు వచ్చింది. నలుగురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలమ్మ, నీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, నీకు ఏమైనా అవసరమైతే మొఖమాటం లేకుండా నన్ను అడిగమ్మా, పర్వాలేదురా నువ్వు కూడా నా కూతురు లాంటి దానివి అనేవాడు. ఆ మాటలో చాలా బాధ అనిపించిందండి. నిజంగా నేను ఆఖరి చూపు చూడలేకపోయాను అనిపించింది. కానీ అంటే కనీసం ఆ మాట అనేవాళ్ళు కూడా ఉండట్లేదండి ఈ రోజుల్లో. ఎక్కడ ఒకవేళ అడిగేస్తారేమో అని కూడా భయపడేవాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి మాటలన్నీ చాలా కొదువైపోతున్నాయి మనకి ఈ రోజుల్లో అయితే. అంత మంచి మనిషి నేను ఆఖరి చూపు చూడలేకపోయాను. ఇంకా అత్తయ్యని పలకరించి, ఆవిడ కూడా బాగోలేదండి, కాలు ఇరిగిపోయింది, ఇంకా ఆవిడ కూడా కూర్చొనే ఉంటుంది. కానీ ఇంక తప్పదు కదా, ఇంకా కాలంతో పాటు మనుషులు నడాల్సిందే. వెళ్ళి మా ఫ్రెండ్ అనుని, అలాగే అన్నయ్యని, అలాగే ఆ అత్తయ్యని పలకరించి ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్ అండి.